ప్రజల కలలు పండాలి. ప్రజాపాలన తొలి వార్షికోత్సవం అందరి హృదయోత్సవంగా, ఆరోగ్యోత్సవంగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వార్షికోత్సవాల్లో భాగంగా ఈ డిసెంబర్ రెండున ఆరోగ్య దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా మన రాష్ట్ర ప్రభుత్వం దాదాపు దేశంలోనే ఎక్కడ లేని విధంగా ముప్పై రెండు ట్రాన్స్జెండర్ క్లినిక్స్ను ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అదేవిధంగా అంబులెన్స్లు దాదాపు నాలుగు వందలకు పై, అదేవిధంగా పారామెడికల్ కోర్సెస్ దాదాపు నాలుగు వందల నలభై రెండు మంది సివిల్ అసిస్టెంట్ సర్జన్లకు ప్రభుత్వ ఉద్యోగాల్లో ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో భాగంగా ప్రత్యేకంగా ప్రభుత్వము ట్రాన్స్జెండర్లకు ముప్పై రెండు ప్రత్యేకమైనటువంటి ఓపీ క్లినిక్లు ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అందులో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు, డిప్యూటీ సీఎం వీళ్ళందరూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఎందుకంటే ట్రాన్స్జెండర్లకు సొసైటీలో అంత సమాన అవకాశాలు లేవు, సరైనటువంటి ప్రాధాన్యత లేదనే ఉద్దేశంతో వాళ్ళకు కూడా అందరితో సమానంగా అవకాశాలు ఇవ్వాలి, అన్ని రకాలుగా మనతో పాటే వాళ్ళకి అన్ని అవకాశాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇది మన రాష్ట్ర ప్రభుత్వం దేశంలో ఎక్కడ లేని విధంగా ఇది ప్రారంభించి మన ప్రత్యేకమైనటువంటి వాళ్ళకు సదుపాయాలు కల్పించడం జరుగుతుంది.
సుప్రీంకోర్టు మార్గదర్శకాల మేరకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ట్రాన్స్జెండర్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్లో భాగంగా మరి ట్రాన్స్జెండర్స్ అందరికీ సమాన గౌరవం అందించాలని, సమగ్రమైన వైద్యాన్ని కూడా కల్పించాలని ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విజయోత్సవాల్లో భాగంగా రాష్ట్రంలోని ముప్పై రెండు జిల్లాల కేంద్రాలుగా ఈ ట్రాన్స్జెండర్ మైత్రి క్లినిక్ని ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఇందులో ట్రాన్స్జెండర్స్కి ముఖ్యంగా వారికి కావాల్సిన వైద్య సేవలను ఇవ్వడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి ట్రాన్స్జెండర్స్కి వారి హక్కులను వారికి కల్పించడానికి సాధికారిక శాఖ దివ్యాంగులు వయోవృద్ధులతో ట్రాన్స్జెండర్ సాధికారిక శాఖను కూడా ఏర్పాటు చేసి మా శాఖ ద్వారా వారికి కావాల్సిన సంక్షేమాన్ని అందించడానికి కృషి చేస్తున్నాం. ఇందులో భాగంగా వారికి ముఖ్యంగా మొట్టమొదలు ఐడి కార్డ్స్ను ఇవ్వడం జరుగుతుంది. అలాగే వారి ఉపాధి కోసం ఈఆర్ఎస్ ఎకనామిక్ రీహాబిలిటేషన్ స్కీమ్ను కూడా తీసుకోవడం జరిగింది. అలాగే వారి నైపుణ్యాన్ని పెంచడానికి కూడా వారికి స్కిల్ సెంటర్స్ కూడా ప్రారంభించుకోవడానికి రాష్ట్రంలో రాష్ట్ర కేంద్రంగా ప్రారంభించడం కూడా జరిగింది. మరి ఈరోజు ఇక్కడ ఈ విజయోత్సవంలో భాగంగా సమగ్ర వైద్యాన్ని అందించడానికి ట్రాన్స్జెండర్ మైత్రి క్లినిక్ని మన జిల్లా కేంద్రంలోని మాతా శిశు సంరక్షణ కేంద్రంలో సూపరింటెండెంట్ గారి వారి సహకారంతో ఒక రూమ్ని మాకు ప్రత్యేకంగా కేటాయించడం జరిగింది. ఈరోజు మా శాఖ ద్వారా దీన్ని వారికి కావాల్సిన సదుపాయాలు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ సెంటర్లో ప్రత్యేకించి ఒక డాక్టర్ని కూడా ట్రైనింగ్ ఇచ్చి ప్లస్ వాళ్ళకి సంబంధించి ఒక ట్రాన్స్జెండర్ పీర్ ఎడ్యుకేటర్గా కూడా మనం గుర్తించడం జరిగింది. వీరికి ఇక్కడ వైద్య సేవలతో పాటు కౌన్సిలింగ్ సేవలు కూడా అందించడం జరుగుతుంది. తర్వాత ఇతర ల్యాబ్ టెస్టులు కూడా అందించడం జరుగుతుంది. ప్రతి గురువారం ఓపీ అనేది మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ట్రాన్స్జెండర్స్ ఈ సందర్భంగా ఉపయోగించుకోవాలని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్తే. నా పేరు ప్రశాంతి. నేను ఒక ట్రాన్స్జెండర్ని. నేను Jagityal జిల్లాలో నివసిస్తున్నాను. ఇక్కడికి విచ్చేసినటువంటి superintendent sir and D W O sir, D M H O sir and madam, అందరికీ good good evening sir. First of all నేను కాంగ్రెస్ గవర్నమెంట్కు thanks చెప్తున్నాను. ఎందుకంటే చరిత్రలో ఏ గవర్నమెంట్ చేయని విధంగా మాకు గవర్ కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది. Thanks to Revanth Reddy sir. ఎందుకంటే మాకు ఇంతకుముందు ఉచిత బస్సు సౌకర్యం కూడా ఇప్పుడు మళ్ళీ ట్రాన్స్జెండర్ మైత్రి క్లినిక్ అనేది పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా దీంట్లో మాకు ఒక పీర్ ఎడ్యుకేటర్గా పోస్టు ట్రాన్స్జెండర్కి ఇవ్వడం జరిగింది. అందుకు మీకు నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే మమ్మల్ని ఇక్కడ వరకు ప్రోత్సహించి మమ్మల్ని ఇక్కడ వరకు తీసుకొచ్చినటువంటి మా డిడబ్ల్యూఓ సార్ కావచ్చు, మా ఎన్జిఓకి సంబంధించిన శరత్చంద్ర సార్ కావచ్చు, మీకు మేము కృతజ్ఞతలు చెప్తున్నాను సార్. ఇలాంటి అవకాశాలు ఇంకా మాకు ఎన్నో ఇచ్చి దాంట్లో మేము ముందుకు వెళ్ళే విధంగా మీరు మాకు మీ సహాయం మాకు ఎప్పుడు ఉండాలి. మేము ఇంకా ట్రాన్స్జెండర్లో ఒక చిన్న చూపు అనే వివక్షతో చాలా గురవుతూ పక్కకుంటున్నాము. అలాంటి వివక్షత ఎవరికి ఉండొద్దని మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకొస్తున్నారు. ఇదే కాకుండా ఇంకా విద్య, ఉద్యోగ, వైద్యాల్లో కూడా మాకు ఛాన్స్ ఇచ్చారు కాబట్టి ఇంకా విద్య ఉంది, ఉద్యోగం ఉంది, ఇలాంటివి మాకు ఎన్నో మీరు ఖచ్చితంగా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం sir. Thank you so much.